ముఖ్యమంత్రి బాబు 2 సంవత్సరాలు పాలన అయిందంటే బాగా దోపిడీ చేసుకున్నామని చెప్పి ఇక్కడి నుంచి సింహాచలం పాదయాత్రలో ఎంత దిగజారిపోయారంటే, కోవిడ్ రోగుల కోసం క్వారంటైన్ సెంటర్స్లో ఉన్న పరుపుల్ని, దిండ్లని, రోగులకి తయారు చేసే భోజనాలను కూడా, వంట పాత్రలను కూడా తీసుకెళ్ళిపోయారు వీళ్ళు. అంత 15,000 కోట్లు లూటి చివరికి మనకి కోవిడ్ పేషెంట్స్ కోసం ఉన్న వస్తువులను కూడా పట్టుకెళ్ళిపోయారు. అది వీళ్ళ స్థాయికి దోపిడీ. పత్తిపాడు నియోజకవర్గంలో చంద్రశేఖర్ రెడ్డి బినామీకి ఉన్న రొయ్యల ఫ్యాక్టరీ కోసం 8 కోట్ల వంతెన రోడ్డు వేశారు. మొన్న వెళ్ళి నేను పిఠాపురం వెళ్తే సుద్దగడ్డ వాగు దగ్గర గిరిజనులు వచ్చి కలిశారు, మాకు రోడ్లు లేవని చెప్పి. వీళ్ళ ఫ్యాక్టరీకేమో వంతెనలు 8 కోట్ల వంతెనలు. కాకినాడని డ్రగ్స్ డెన్గా మార్చేశారు. డ్రగ్స్ విక్రయాలు జరుగుతున్నాయి ప్రజలు చెప్తా ఉంటే డీజీపీ గారు గంజాయి లేదు, డ్రగ్స్ లేవని చెప్తుంటారు. ఈ డ్రగ్స్ మాఫియా మొత్తం సూత్రధారి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. తెలంగాణ నుంచి, యానాం నుంచి మద్యపానం నిషేధిస్తామని చెప్పి తెలంగాణ నుంచి, యానాం నుంచి ఇక్కడ మద్యం తీసుకొచ్చి అమ్ముతా ఉన్నారు. 1,25,00,000 అక్రమ మద్యం విధ్వంసం చేయాల్సి వచ్చింది. నిన్న చెప్తా ఉన్నాను, నా మీటింగ్ ప్రదేశంలోనే ఒక 5 ఎకరాల స్థలం ఉంటుంది ఇక్కడ. ముత్తా సర్వారాయుడు గారి కుటుంబాన్ని. ఇది 5 ఎకరాల భూమి, ఒక రిటైర్డ్ కాలేజ్ ప్రిన్సిపల్ గారిది. ఇది ప్రభుత్వం తీసుకొని పరిహారం లెక్కించి పరిహారం సరిపోవట్లేదని భూ యజమాని కోర్టుకు వెళ్తే ఆ భూమిని ప్రభుత్వం గోదావరి డైరీ కేటాయిస్తే ఆ తర్వాత విశాఖ డైరీకి వెళ్ళింది. ఇప్పుడు వైసీపీ గుండాలు ఆ విశాఖ డైరీ భూమిని కూడా లాగేసుకునే పరిస్థితిలో ఉన్నారు, తీసేసుకున్నారు. జనవాణి కార్యక్రమం మీరు ఒకటి ఆలోచించండి. ఎన్నికలు రాబోతున్నాయి.
ఎన్నికలు రాబోతున్నాయి, నవంబర్ డిసెంబర్లో ఎన్నికలు వస్తున్నాయి. కాంట్రాక్టర్లందరికీ డబ్బులు లేవని చెప్తా ఉన్నారు. కాంట్రాక్టర్లు మాకు డబ్బులు లేవని చెప్తా ఉంటే ఈ మధ్యనే 1500 కోట్లు పిఎల్ఆర్ ఇన్ఫ్రా మిథున్ రెడ్డి గారికి 600 కోట్లు, రాఘవ కన్స్ట్రక్షన్ శ్రీనివాస్ రెడ్డి గారికి 300 కోట్లు, ఎంఆర్కేఆర్ కన్స్ట్రక్షన్స్ రఘునాథ్ రెడ్డి గారికి 250 కోట్లు, విపిఆర్ ప్రభాకర్ రెడ్డి గారికి 50 కోట్లు, మ్యాక్స్ ఇన్ఫ్రా వారికి ఫణికుమార్ రెడ్డి గారికి, వీరందరికీ కలిపి ఇన్ని వందల కోట్లు చేశారు. మన ఒక రిటైర్డ్ సివిల్ మనకి వాటర్ వర్క్స్ ఇంజనీర్ వచ్చి ఈ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్లో వచ్చే డబ్బు అడ్డంగా దోచేస్తున్నారు, దీనిని ఎలక్షన్స్కి వాడిపోతాం, మీరు ఏదైనా మాట్లాడమని చెప్తుంటే దానికి నిదర్శనంగా 600 కోట్లు రిలీజ్ చేసింది ఎలక్షన్ల కోసం. భీమవరంలో 1,65,000 ఓట్లుంటే 75,000 చిల్లర ఉంటే అదనంగా 14, 15, 20 వేల ఓట్లు అదనంగా పోలేని నన్ను ఓడించడానికి. నేను ఎక్కడ నిలబడితే 200 కోట్ల రూపాయలు అక్కడ పెట్టి నన్ను ఓడించడానికి సంసిద్ధం అయిపోయారు. నన్ను కాపాడాల్సింది మీరే కాపాడాలి, మీరే కాపాడాలి. నేను ధైర్యంగా ఉంటా. ముఖ్యంగా ఆడపడుచులకు చెప్తా ఉన్నాను, కాకినాడ నుంచి వైసీపీ వచ్చాక 33,000 మంది పైచీలకు మిస్సింగ్ కేసులు ఉన్నాయి. 60 వాళ్ళు ప్రభుత్వాలు చెప్పడం 60% రికవరీ ఉందని చెప్తున్నా కానీ 40% ఆడపిల్లల అచూకీ తెలియట్లేదు. ఈ వైసీపీకి సంబంధించిన క్రిమినల్ గ్యాంగ్స్కి అండగా వైసీపీ అంటే ఆడపిల్లల్ని ఎక్కడ